నమస్తే, Kadha Vinandiకి స్వాగతం. మనం ఈరోజు గుడిపాటి కనకదుర్గ గారు రాసిన మా నాన్న అనే కథను విందాం. ఒరేయ్, ఇంటికి రారా ఒకసారి. ఫోన్ ఎత్తగానే మా ఇంటి పక్కనున్న ప్రసాద్ గొంతు వినిపించింది. చిన్నప్పటి నుంచి వాడు నాతో బాగా చనువుగా ఉంటాడు. పైగా నా క్లోజ్ ఫ్రెండ్ అంటూ పెద్దగా ఎవరూ లేరు వాడు తప్ప. ఇప్పుడెందుకురా, నాకు చాలా పెండింగ్ వర్క్ ఉంది అన్నాను విసుగ్గా. కాదు, రమ్మన్నాను కదా, వెంటనే బయలుదేరు, అమ్మ చెప్పింది అని ఫోన్ పెట్టేశాడు. మధ్యాహ్నం పూట టిఫిన్ ఆఫీస్ క్యాంటీన్లోనే సింపుల్గా ఏ రెండు ఇడ్లీలో తినేసి వస్తాను. అమ్మ ఇంట్లో ఏదైనా స్పెషల్ టిఫిన్ చేస్తే ఇలాగే ఫోన్ చేయిస్తుంది. ఇవాళే కాదు, ఇలా చాలాసార్లు జరిగింది. ఇప్పుడేం చేసిందో పిండి వంట. అయినా సాయంత్రం వస్తాను కదా, ఎందుకో అర్జెంటు అనుకుంటూ సైకిల్ మీద ఇల్లు చేరాను. సైకిల్ స్టాండ్ వేసి చూసేసరికి వరండా నిండుగా చుట్టుపక్కల జనం నిలబడి ఉన్నారు. నా కాళ్ళు వణికాయి, గుండె దడదడలాడింది. భయపడుతూనే లోపలికి అడుగుపెట్టాను. నాన్న చాప మీద పడుకుని ఉన్నారు. అమ్మ ఒకటే ఏడుస్తోంది. నన్ను చూడగానే బావురుమంది. నాన్న అని చెప్పలేక మళ్ళీ ఏడుస్తోంది. నా భార్య కూడా బాగా ఏడ్చిందేమో, కళ్ళు వాచిపోయి ఉన్నాయి. నా కూతురు నాలుగేళ్ల పిల్ల తాతాలే తాతాలే అంటోంది. నా గుండె ఆగినంత పనైంది. ఇదేమిటి? ఏం జరిగింది? ఎలా జరిగింది? ఇది సాధ్యమేనా? పొద్దున నేను ఆఫీస్కి వెళ్తుంటే నా కూతుర్ని ఎత్తుకుని బాయ్ చెప్పిన నాన్న ఇప్పుడు లేరా? నిజమేనా? నాకు కళ్ళనీళ్లు రావటం లేదు. ఏం జరిగిందో అర్థమయ్యేసరికి నాన్న ఇక మాట్లాడరా అనుకున్నాను. మనసంతా మొద్దుబారిపోయింది. కళ్ళనీళ్లు కూడా రావటం లేదు. నాన్నకి హార్ట్అటాక్ వచ్చింది. ఒళ్ళంతా చెమటలు పట్టేసిందట. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లే టైం కూడా లేదట. అన్నీ రెండు మూడు నిమిషాల్లోనే జరిగిపోయిందట. అమ్మ ఏడుస్తూనే ఒక్కొక్కటి చెబుతోంది. ఈ లోపున అక్కా బావ వచ్చారు. వాళ్ళు ఈ ఊళ్ళోనే ఉంటారు. అక్క గొల్లు నేడుస్తోంది. మధ్యలో తల కొట్టుకుంటోంది. ఏవేవో జ్ఞాపకం చేసుకుంటోంది. పరిచయస్తులు, బంధువులు నాన్న మంచితనం, ఆయన గుణగణాలు చెప్తున్నారు. మరికొందరు వాళ్ళ చుట్టాల హఠాన్మరణం, గుండెపోట్ల గురించి చెప్పుకుంటున్నారు. అన్నీ చెవులకు వినపడుతూనే ఉన్నాయి. అన్నీ నిశ్శబ్దంగా వింటున్నాను. నాన్న తల నిమురుతూ ఆయన మొహమే చూస్తూ కూర్చున్నాను. ఈ లోపల నా భార్య హేమ టీ పట్టుకొచ్చింది. ఎప్పుడు టీ తెస్తే వద్దని అనని నేను మొదటిసారిగా తాగాలని లేదు ఇప్పుడు అని పంపించేశాను.
నాన్నతో గడిపిన బాల్య స్మృతులు ఒకదాని వెంట మరొకటి మనసులో రీలు మాదిరి తిరుగుతున్నాయి. మా మధ్యతరగతి కుటుంబాల్లో ఆడంబరాలుండవు. పుట్టినరోజులు, పెళ్లి రోజులు గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవడాలు కూడా ఉండవు. కానీ నాన్న నాకు అక్కకి ఏ లోటు చేయలేదు. ఉన్నంతలోనే సింపుల్గా గుర్తుండిపోయేటట్లు చేసేవారు. బొటాబొటిగా జీతాలు, అందులోనే అన్ని ఖర్చులు. ఇప్పుడు కూడా అంతే. ఇదివరకు పక్కవాటా అద్దెకిచ్చాం. అమ్మా నాన్న నా దగ్గరకు వచ్చేసిన తర్వాత ఇల్లు చాలదని పక్కవాటా ఖాళీ చేయించాం. ఇప్పుడు అద్దె కూడా లేదు. ఇల్లంతా మేమే వాడుకుంటున్నాం. నాన్న చేతిని నా చేతిలోకి తీసుకున్నాను. చల్లగా ఐసులా ఉంది. అవును, శరీరంలో జీవం ఉంటేగా. నాకేం చెప్పకుండా వెళ్ళిపోయారు. ఏ జాగ్రత్తలు చెప్పలేదు. ఈ సంసారమంతా చూసుకోవడానికి నాకు ధైర్యమేది? గొడుగులేని ఎండలో నిలబడ్డట్టుగా ఉంది నా పని. అందరినీ ఎలా ఓదార్చాలి? అన్నిటికన్నా ముఖ్యమైన సమస్య నా ముందు భూతంలా నిలబడి ఉంది. అదే డబ్బు. రేపటికయ్యే ఖర్చు ఎలా? నా దగ్గర అంత మొత్తం లేనే లేదు. నేనెంత, నా జీతం ఎంత? ముందు అర్జెంటుగా ముప్పై నలభై వేలైనా కావాలి. ఎక్కడి నుంచి తేవాలి? బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెద్దగా లేదు. ఇంటి మీద లోన్ తీర్చటంలో పెద్దగా మిగిలేది కాదు. ఎలా, ఏం చెయ్యాలి? ఎవరిని అడగాలి? అడగడానికి కూడా సిగ్గుగా ఉంటుంది. ఎదురుగా అమ్మా నాన్న కలిసి ఉన్న ఫోటో ఉంది. ఎంత చక్కగా పార్వతీ పరమేశ్వరుల్లా ఉన్నారు. నాన్న పోవటం అనేది నిజమేనా? ఎప్పుడూ ఎవరి చేత ఆయన ఏ పని చేయించుకోలేదు. కనీసం మంచినీళ్లు పట్టుకురా అని కూడా ఎప్పుడూ అన్నట్లు గుర్తులేదు. తన పనులన్నీ తనే స్వయంగా చేసుకునేవారు. ఆరోగ్య సూత్రాలన్నీ చక్కగా పాటించేవారు. రెండు పూటలా వాకింగ్ చేసేవారు. నాకు కూతురు పుట్టినప్పుడు ఆయన సంతోషం మాటల్లో చెప్పలేను. టైం అంతా చిన్న పాప దగ్గరే గడిపేవారు. దాన్ని ఎత్తుకుని ఏవో భజన పాటలు పాడుతూ నిద్రపుచ్చేవారు. నాకు కూతురికప్పుడే తాతగారి ప్రేమ దూరమైందా? ఆలోచనలతో తల పగిలిపోతోంది. అందరూ ఏడుస్తున్నారు. నాకెందుకు ఏడుపు రావటం లేదు? చుట్టాల్లో కొంతమంది దుఃఖపడి నాన్న గుణగణాలను శ్లాఘించి శోష వచ్చిందో ఏమో హాల్లోకెళ్ళి టీవీ తక్కువ సౌండ్లో పెట్టి కార్తీక దీపం సీరియల్ చూస్తున్నారు. రేపు డబ్బెలా అన్న ప్రశ్న వేధిస్తోంది. వేలకి వేలు ఎవరిని అడగాలి? ఎవరిస్తారు? ఒక పక్క నాన్న పోయిన బాధ రంపపు కోతలా ఉంటే డబ్బులేని బాధ మరొక పక్క తినేస్తోంది. నా భార్య బిక్కమొహం వేసుకుని నేనేమైపోతానో అన్నట్లు చూస్తోంది నా వంక. నా పరిస్థితి తెలుసుకుని కానీ ఏం చేస్తుంది? నన్ను లోపలికి రమ్మని సైగ చేసింది. మెల్లగా లేవలేక లేవలేక లేచి వెళ్ళాను. డబ్బెలా అంది ఆందోళనగా. అదే ఎలాగో మరి, నేను అదే ఆలోచిస్తున్నాను. నా గొలుసు అమ్మేయండి, అత్యవసర పరిస్థితుల్లో ఏం పర్వాలేదు అంది. మెడలో ఒంటిపేట గొలుసు. అది పెళ్లిలో కనుక చేయించగలిగాను. నా జీతంతో బంగారం కొని నేను మళ్ళీ చేయించగలనా? అయినా పెళ్లిలో పెట్టింది అమ్మటానికి నాకు మనస్కరించలేదు. నేను చూసుకుంటాలే. పురుషాహంకారం నాలో ఎక్కడో ఉందేమో. వచ్చి మళ్ళీ నాన్న దగ్గర కూర్చున్నాను. ఏమిటి నాన్న ఇలా పడుకునే ఉన్నారు, లేవండి. మీరు లేస్తే నాకు ఏ సమస్య లేదు అనుకుంటూ. ఇంటి డాక్యుమెంట్స్ పెట్టి ఎక్కడైనా అప్పు తేవాలి. లేకపోతే ఈ కార్యక్రమం ఎలా నడుస్తుంది? గోడకి తల ఆంచి కూర్చున్నాను. ఏదో ఒంటరితనం వేధిస్తోంది. ఈ కార్యక్రమం అంతా నేను చేయగలనా? ఇప్పటి వరకు నాన్న ఎలా చెబితే అలా చేశాను. అన్నీ చేయగలననే భరోసాతో నాన్న వెళ్ళిపోయారా? నాకు ఏమీ చేతకాదు నాన్న, మీరుండాలి. చిన్నప్పుడు నన్ను నడిపించినట్టు నాకు ప్రతి దానిలోనూ మీ సలహా కావాలి. మీరు వెళ్ళిపోవలసిన వయసు కాదే, ఎందుకంత తొందర? నన్ను ఇలా వదిలేసి వెళ్ళిపోతే నేనేమైపోవాలి? మీరు లేకుండా అమ్మ ఎలా బతుకుతుంది? నా మీద ఇంత బాధ్యత పడేశారు, మీకిది భావ్యమేనా నాన్న? మనసులోనే రకరకాలుగా ఏడుస్తున్నాను. అమ్మ కళ్ళు తుడుచుకుని ఎందుకో నన్ను లోపలికి పిలిచింది. మళ్ళీ అమ్మ తన గొలుసు అమ్మమంటుందా? బహుశా అంతకన్నా ఏం చెబుతోందో. పాపం అనుకుంటూ లోపలికి వెళ్ళాను. అమ్మ నన్ను కావలి కావలించుకుని బోరుమంది. నాకేం చేయాలో తోచలేదు. ఊరుకో అమ్మా, ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు అన్నాను. ఏదో నోటికి తోచినట్టు వస్తున్నాయి నా మాటలు. మనసు మాత్రం డబ్బెలాగా అనే ఆలోచన మీదే ఉంది. అమ్మ కళ్ళు తుడుచుకుంది. అందుకోసం కాదు, నీకొకటి చెప్పాలి. నేను ఏమిటన్నట్లు చూశాను. మీ నాన్నగారికి ముందు చెప్ ముందు చూపు ఎక్కువని తెలుసుగా. అయితే ఇలాంటి టైం ఒకటి వస్తుందని ఆయన ముందే ఊహించారో ఏమో, నువ్వు ఇబ్బంది పడకూడదని రిటైర్మెంట్ ఫండ్స్లో లక్ష రూపాయలు దాచి ఉంచారు. అది వాడు. ఈ విషయం నాకొక్కదానికే చెప్పారు. నిజమా? నాన్న డబ్బులు దాచి ఉంచారా? అవును, ఇలాంటి కార్యక్రమాలు హఠాత్తుగా వస్తాయి. చేతిలో డబ్బుండాలి, లేకపోతే సహాయం చేసే వాడుండాలి. ఎవరు ఎప్పుడు ఎలా పోతామో తెలీదు. డబ్బులు లేక నా కొడుకు విలవిలలాడకూడదు అనేవారు మీ నాన్న. నువ్వు డబ్బు విషయాలు ఆలోచించకు అని వరండాలోకి వచ్చేసింది.
నేను కూడా నిద్రలో నడుస్తున్న వాడి మాదిరి అమ్మ వెనకాలే వచ్చాను. తన చావులో కూడా నేనేమి ఇబ్బంది పడకూడదనుకున్నారా నాన్న? ఇలా ఆలోచించే నాన్న ఎంతమందికి ఉంటారు? నాన్న పాదాల దగ్గర కూర్చున్నాను. అప్పుడు వచ్చింది దుఃఖం ఉప్పెన్లాగా. వెక్కి వెక్కి ఏడుస్తున్నాను. కడుపులో భారం దిగినందుక, నాన్న నా గురించి ఆలోచించినందుక ఏమో కానీ ఏడుపు ఆగటం లేదు. నాన్న మంచితనానికి, ప్రేమకి ఎలా కృతజ్ఞతలు చెప్పుకోగలను? ఏమిచ్చి రుణం తీర్చుకోగలను? వణుకుతున్న చేతులతో ఆయన పాదాలను కళ్ళకద్దుకున్నాను. పాపం వాళ్ళ నాన్న పోయినందుకు ఎంత దిగులు పడుతున్నాడో పిల్లాడు అనుకుంటున్నారు అందరూ. ఇటువంటి నాన్న దూరమైనందుకు జీవితమంతా చింతపడాలి. ఎంత ఆపుకుందామనుకున్నా ఆగకుండా పొగిలి పొగిలి వస్తున్న నా ఏడుపు చూస్తూ స్థణువులా నిలబడిపోయింది నా భార్య. కథ సమాప్తం.